హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈ క్రిస్మస్ స్పెషల్గా ఒక మంచి coconut ice cream డెజర్ట్ని చూపించబోతున్నాను. కేవలం ఇంట్లో ఉండే ఒక త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఈ డెజర్ట్ ఐస్ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్లో దీని ప్రాసెస్ని ఈజీగా చేసేయచ్చు. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. కొబ్బరిని తినడం వల్ల పిల్లల్లో జ్ఞాపక శక్తి కూడా చాలా మెరుగుపడుతుంది. సో ఖచ్చితంగా కొబ్బరిని పడేయకుండా ఇలా ఏదో ఒక ఐటెంని చేసి పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీ కూడా. ఇలా పావు చిప్ప కొబ్బరిని నేను తీసుకుంటున్నాను. దీనిపైన ఉన్న బ్రౌన్ పార్ట్ని అంతా ఇలా పీల్ చేసేసుకొని వీటిని సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవి నాకు హాఫ్ కప్పు వరకు వచ్చాయి. సో మెజరింగ్లో చూపిస్తున్నాను మీకు. హాఫ్ కప్పు వరకు నేను coconut ని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. కావాలంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం స్మూత్ పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో నేను ఇక్కడ టూ హండ్రెడ్ ఎంఎల్ పాలని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక చిన్న బౌల్లో ఒక two and half table spoon వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని దాంట్లోకి మనం పాలతో లేదా వాటర్తో ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని మనం మనకి ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలని నేను యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్గా కలుపుకున్నాను. సో దీన్ని పక్కన పెట్టేసి ఈలోపు పాలు కూడా మరగడం స్టార్ట్ అయ్యాయి. సో ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సైడ్కు ఉన్న మీగడని కూడా పాలలోకి అనుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలు ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి మనం స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను two and half table spoon వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. కొంచెం స్వీట్ని ఇష్టపడే వారైతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మైల్డ్ టేస్ట్ ఉండేలాగా యాడ్ చేశాను. తర్వాత ఇలా బాయిల్ అయిన తర్వాత షుగర్ కూడా బాగా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేయగానే మనకు పాలనేవి దగ్గర పడుతూ చిక్కగా అవుతాయి. సో కంటిన్యూస్గా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఉండే విధంగా చూసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదా, దాంట్లోకి ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తాన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకొని వీలైతే కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మనం స్మూత్గా ఇలా ఉండే విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇక్కడ ఎంత స్మూత్గా ఉందనేది చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఎంత స్మూత్గా ఉండాలి, అప్పుడే మనకు ice cream అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి లేదా కుల్ఫీ మౌట్లోకి లేదంటే గ్లాస్లలోకి కూడా మనం దీన్ని సపరేట్ చేసుకోవాలి. దీనిపైన ఎయిర్ టైట్గా ఉండే మూత పెట్టేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ లేదంటే ఎయిట్ అవర్స్ పాటు మనం ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ నాకైతే సెవెన్ అవర్స్ తర్వాత ice cream అనేది ఇలా వచ్చింది. ఈజీగా డిమోల్డ్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ని తీసుకొని ఈ ice cream బౌల్ని ఇలా ఒకసారి డిప్ చేయాలి. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలా ఉంచితే మనకు సైడ్స్ అనేవి లూజ్ అవుతాయి. సో ఇలా చేతులతో రబ్ చేసుకుంటూ ఒక నైఫ్ని గుచ్చి ఇలా ఈజీగా లూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా మన ఇంట్లో ఎప్పుడు కొబ్బరి ఉన్నా సరే అలా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఏదో ఒక వెరైటీ ఐటెం చేసి పిల్లలకి పెట్టండి. సో వాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి అనేది మెరుగుపడుతుంది. ఇలా ఇంట్లోనే మంచి ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. అదేవిధంగా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హ్యాపీగా హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి simple and easy quick recipes కోసం రక్షిత హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.